Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట ముప్పై ఆరో అధ్యాయం పది నుండి ఇరవై ఏడు వచనములు. ఐగుప్తు దేశపు తొలిచూలను ఆయన హతం చేసెను, ఆయన కృప నిరంతరముండును. వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. చెయ్యి చాచి తన బాహుబలం చేత వారిని రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన ఇశ్రాయేలును దాని నడుమ దాటిపోజేసెను, ఆయన కృప నిరంతరముండును. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను, ఆయన కృప నిరంతరముండును. గొప్ప రాజులను ఆయన హతం చేసెను, ఆయన కృప నిరంతరముండును. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతం చేసెను, ఆయన కృప నిరంతరముండును. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతం చేసెను, ఆయన కృప నిరంతరముండును. బాషాను రాజైన ఓగును ఆయన హతం చేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన వారి దేశమును మనకు స్వాస్థంగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్థంగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని ప్రజలను ఆయన ఈజిప్టు నుంచి విడిపించటంలో కనిపించిన అద్భుతాలు, దేవుని అనుగ్రహం ఇక్కడ కనబడుతున్నాయి. అయితే దేవుడంత అనుగ్రహం ప్రేమగలవాడైతే ఈజిప్టు వారి తొలుచూలు సంతానాన్ని సముద్రంలో ఈజిప్టు సైన్యాలన్నిటినీ ఎందుకు సంహరించాడు? ఎందుకంటే ఆయన న్యాయమూర్తి అయిన దేవుడు కూడా. క్రూరత్వానికి ఆయన ప్రతీకారం చేస్తాడు. ఆయన కృపను నిరాకరించే హృదయ కాఠిన్యాన్ని, అహంకారాన్ని శిక్షిస్తాడు. ఈరోజు కూడా అనేక మాధ్యమాల ద్వారా క్రీస్తు సువార్త ప్రకటించబడుతూ ఉంది. కానీ కొందరు మాత్రమే సత్యాన్ని గ్రహించి క్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు. క్రీస్తు సువార్తను నిరాకరించే మనుషులు దేవుని కోపాగ్నికి గురికాక తప్పదు. వారు చేసే ప్రతి పాపము వారికి వ్యతిరేకంగా చెలరేగుతున్న దేవుని కోపాగ్నికి నూనె పోస్తున్నట్టు ఉంటుంది. దేవుడు నియమించిన దినాన ఆ కోపమంతా వారిపై కుమ్మరించడం జరుగుతుంది. ఆయన తన బాహుబలము చేత తన ప్రజలైన ఇశ్రాయేలును ఎర్ర సముద్రమును చీల్చి ఆరు నేలుగా చేసి వారిని నడిపించాడు. కానీ అన్య దేవతలను ఆరాధించే ఫరో సైన్యం ఆ ఎర్ర సముద్రంలో గుండా నడవాలని అనుకున్నారు. కానీ ఆ సముద్రంలోనే మునిగిపోయారు. ఎందుకంటే వారి దేవతలు వారిని కాపాడలేకపోయాయి. తర్వాత దేవుడు వారిని అరణ్య మార్గం నడిపించాడు. ఎందుకంటే యుద్ధం చూచున్నప్పుడు ఇశ్రాయేలు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశం సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు.
అయితే దేవుడు ప్రజలను చుట్టూ దారియగు ఎర్ర సముద్ర మార్గము నడిపించెను. ఇశ్రాయేలు యుద్ధ సన్నుదులై ఐగుప్తు నుండి వచ్చిరి అని నిర్గమకాండం పదమూడో అధ్యాయం పది నుండి పద్దెనిమిది వచనాలు చూడగలం. అంతేకాదు, దేవుడు ఎడారి ప్రయాణంలో ప్రదర్శించిన అద్భుతాలు, కృప ఎంత గొప్పవి. ఆ చరిత్ర నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో ఆరంభమై ద్వితీయోపదేశకాండం ముగింపుతో ముగిస్తుంది. గొప్ప రాజులు అనబడిన వారు, ప్రసిద్ధి చెందిన రాజులు, అమోరీయుల రాజు సీహోను, బాషాను రాజు ఓగును, ఏ రాజులు ఇశ్రాయేలు ఎదుట నిలవలేకపోయారు. ఎందుకంటే వారి పక్షాన దేవుడనే యెహోవా యుద్ధం చేశాడు. వారికి స్వాస్థంగా వాగ్దాన దేశమును అప్పజెప్పాడు. ఇది ఇశ్రాయేళ్ల బాహుబలంతో గాని వారి శక్తితో గాని పొందుకోలేదు. కేవలం దేవుని కృప వలన మాత్రం వారు పొందుకున్నారు. దేవుడు విశ్వాసుల కోసం ఒక శాశ్వత వారసత్వాన్ని కూడా సిద్ధపరిచాడు. మృతుల నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్ష మనం కలిగినట్లు, అనగా అక్షయమైనది, నిర్మలమైనది, వాడబానిదునైన స్వాస్థ్యమును కలిగినట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనల్ని మరలా జన్మింపజేసినని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం తెలియజేస్తున్నది. ఈ వారసత్వం ఈ సృష్టికి సంబంధించినది కాదు, పాడైపోయేది కాదు, అది నాశనం కానిది, శాశ్వతమైనది. నూతన జన్మ మూలంగా దేవుని పిల్లలైన వారికే ఈ వారసత్వం ఉంది. క్రీస్తు కోసం ఈ లోకాన్ని త్యజించిన వారే పైలోకానికి వారసులవుతారు. ఈ వారసత్వం ఏమిటి? వారసత్వం అంటే మొదటగా దేవుడే, ఆ తర్వాత ఆయన మనకివ్వదలుచుకున్నవన్నీ. ఈ వారసత్వాన్ని ఎవరైనా కన్నం వేసి దోచుకునే ప్రమాదమేమీ లేదు. దేవుడు తన విశ్వాసుల కోసం దీన్ని భద్రంగా ఉంచాడు. ఆయన దగ్గర భద్రంగా ఉన్నదాని ఎవరు ఏది తీసేసుకోవడం అసాధ్యం. పరలోకంలో తమ కోసం అలాంటి వారసత్వం ఉందని నమ్మేవారు ఇక్కడ ఈ లోకంలో ఏది కనిపిస్తే అది చేజిక్కించుకోవాలని తాపత్రయపడరు. అయితే సాతాను వాడి కుయుక్తులతో ఆ శ్వాసం పొందుకోకుండా ఉండటానికి మనల్ని అడ్డగిస్తూ ఉంటాడు. విశ్వాసులైన మనం దాన్ని పొందకూడదని మనకు అడ్డంకులు కల్పించే సాతాను శక్తులను ఆయన నాశనం చేస్తాడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి నైనా, ఇదిగో నైనా నీ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి విడిపించి అయా తండ్రినైనా ఆ క్రమంలో ఆ దేశంలోనైనా ఎన్నో అద్భుతాలు చేశావు, ఆశ్చర్యకార్యములు చేశావు. అది కేవలం నీ కృపను బట్టి చేశావయ్యా. ఇశ్రాయేలు ప్రజలు నీ మాట వినేవారని, లేకపోతే ప్రభా తండ్రినైనా వారి నీ యందు ఎల్లప్పుడూ విశ్వాసం ఉంచుతారని కాదు, కానీ అయా తండ్రి వారి అంటే నీకిష్టం, వారిని ఎంతగానో ప్రేమిస్తున్నావు, వారెడల నీ కృప చూపిస్తున్నావు. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా తండ్రి. ఇదిగోనైనా నువ్వు ప్రేమగల దేవుడవే.
అలా అని చెప్పి నాయనా తండ్రి, అన్యాయం చేసే చోట్ల మౌనంగా ఉండే దేవుడు కాదు. ఇశ్రాయేలు ప్రజలను ముప్పు తిప్పులు పెట్టి భయంకరంగా ప్రభా తండ్రి ఇదిగో ఆ యొక్క ఐగుప్తు దేశం ప్రభా తండ్రి వారిని హింసించినప్పుడు నువ్వు మౌనంగా ఉండలేదయ్యా, వారికి తగిన బుద్ధి చెప్పావు. నైనా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఎన్నిసార్లు చెప్పినా గద్దించినా విననొల్లని వాడు హఠాత్తుగా మరణిస్తాడు. మరి ఎన్నోసార్లు ప్రభా తండ్రి నాయన చెప్పినా కూడా విననొల్లనటువంటి ఆ ఫరో ఆ ఫరో ప్రజలు ప్రభా తండ్రి నైనా నాశనమయ్యారు. అయా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఇదిగో నైనా తండ్రి, నువ్వు గొప్ప దేవుడో ప్రభా తండ్రి. ఎర్ర సముద్రము చీల్చి అయా నీ ప్రజలను తండ్రి ఆ ఎర్ర సముద్రం గుండా నడిపించావు. కానీ ఆ ఎర్ర సముద్రం గుండా ప్రయాణించాలనుకున్న ఫరో సైన్యం తండ్రి మునిగిపోయింది, వారి దేవతలు కాపాడలేకపోయాయి. దీన్ని బట్టి నైనా నీవే నిజమైన దేవుడు అని, నీవు తప్ప వేరొక దేవుడు లేడని ప్రపంచం తెలుసుకుంది. అయా తండ్రి, ఇంకనూ మూర్ఖంగా అయా తండ్రినైనా ఇదిగో తండ్రి దేవతలు కాని వాటిని ఆరాధిస్తూ అవే దేవతలు అనుకుంటూ ప్రభా ఉన్నటువంటి వారు అయా తండ్రినైనా ఇదిగో నేను నిత్య నరకాగ్ని పాత్రలు అవుతారు. కాబట్టి వారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి, మారు మనసు పశ్చాత్తాపాన్ని అనుగ్రహించండి. రాజులు అధికారులు ప్రతి ఒక్కరూ తెలుసుకున్నట్టుకు నీ కృప దయచేయండి. అయా నీ రాకడ సమీపిస్తున్నది, మేమందరం ప్రభా తండ్రి ఆ రాకడలో ఎత్తబడే సంఘంగా కూడాలి. అట్టి కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో నైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో అన్నీ నీకు తెలిసినైనా అది ఏ పాటిదైనా తండ్రి నీకు అసాధ్యమైనదంటూ ఏది లేదు, సమస్తమును సాధ్యమేనైనా. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలు తండ్రి జరిగించే దేవుడవు, కార్యం జరిగించే దేవుడు, కృప చూపించే దేవుడు. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అలాగే ప్రభా సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హత సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి స్తోత్రం తండ్రి. కాలనీ నాయకులు, గ్రామ నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించుటకు నీ పరలో జ్ఞానంతో నింపుమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాదు ప్రభా తండ్రి, ఇదిగో దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అనేక సమస్యల కారణంగా, ఒత్తిడుల కారణంగా ఆత్మహత్య తప్ప మరే దిక్కు లేదనుకుంటున్న వారిని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. సహాయం చేయండి నాయన. అంతేకాకుండా ప్రభా బిడ్డలు ప్రభా తండ్రి ఎవరు ఏ సమస్యలు ఉన్నారో ప్రతి ఒక్కరిని ప్రత్యేక జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. ఈ దినపు దీవెనలను మాపైన మెండుగా కుమ్మరించుమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా పక్షాన యుద్ధము చేస్తున్న దేవా నీకు స్తోత్రములు ప్రభా, సహాయం చేయండి.
తండ్రి నైనా కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బలహీనను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం. దేవా సహాయం చేయండి నాయనా. అంతేకాకుండా నైనా మరి ప్రభా ముఖ్యంగా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సహాయం చేయండి దేవా, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవా సమస్తము ప్రభా తండ్రి నీ పాదాల చెంత పెడుతున్నాం, మనమే తగ్గించుకుంటున్నాం, నేను మాత్రమే హెచ్చిస్తూ ఏ నపలను మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.